ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా తెల్లవారుజాము నుండి ఏకధాటిగా వర్షం దంచి కొడుతుంది. రోడ్లు జలమయం అవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పెనుబల్లి మండలంలోని లోతట్టు ప్రాంతాల్లో నీరు ఇళ్లలోకి చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కురుస్తున్న కుండపోత వర్షానికి జేవీఆర్, కిస్టారం ఓపెన్ కాస్టులలో బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. జేవీఆర్ ఓసీలో 10,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి, కిస్టారం ఓసీలో 8,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి, అలానే మట్టి తొలగింపు పనులకు అంతరాయం ఏర్పడినట్లు సింగరేణి ప్రాజెక్టు అధికారులు తెలిపారు. ఉపరితల బొగ్గు గనుల్లో భారీగా వరద నీరు చేరడంతో బొగ్గు బ్లాకులు చిత్తడి చిత్తడిగా మారాయి. దీంతో ఎక్కడి వాహనాలు అక్కడే నిలిచిపోయాయి. గనుల్లో నిలిచిన వర్షపు నీరును మోటార్ల సహాయంతో బయటకు తోడేసి బొగ్గు ఉత్పత్తి పనులు పునఃప్రారంభిస్తామని ప్రాజెక్టు అధికారులు తెలిపారు.